నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దారుఖైర్ వెల్ఫేర్ సొసైటీ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం కొత్తపల్లి మార్కెట్లో ఏర్పాటు చేయడం జరిగింది. దారుఖైర్ వెల్ఫేర్ సొసైటీ కమిటీ వారు హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. డాక్టర్ అబ్దుల్ క్యూడస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎండాకాలంలో దాహార్తిని తీర్చే విధంగా మా సొసైటీ ఎప్పుడూ ముందుంటుందని, గ్రామ ప్రజలు కాకుండా ఇతర గ్రామాల నుండి ప్రజల దృష్ట్యా చలివేంద్రాన్ని ప్రారంభించామని అన్నారు. చలివేంద్రాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు.
మున్సిపల్ పట్టణంలో దారుఖైర్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో కొత్తపల్లి మార్కెట్లో నీళ్ల కోసం ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో దానికి ఇబ్బంది కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఎండాకాలంలో ప్రతి గురువారం రోజున వీరు చలివేంద్రం ఏర్పాటు చేయడము మా కొత్తపల్లి మున్సిపల్ పట్టణ ప్రజల తరపున మరియు నాయకుల తరపున ఆ సొసైటీ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాగే మా కొత్తపల్లి మున్సిపల్ పట్టణానికి ముందు ముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ కొత్తపల్లి ప్రజల పక్షాన మీరు ఈ ప్రజలకు చేసే చలివేంద్రం నీటి ఇబ్బంది లేకుండా చూస్తున్నందుకు మరొక్కసారి మా నాయకుల తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
साल हम लोग जो है वीकली मार्केट में पानी का इंतजाम कर रहे हैं, ठंडे पानी का। और ये जो है कोत्तापल्ली में ये सेकंड ईयर है, लास्ट ईयर भी करे थे हम लोग, ये सेकंड ईयर है। हमारे यहाँ राजू साहब और वीरा रेड्डी साहब वगैरह जो है यहाँ पे गाँव ख्वाजा भाई गांव के ज़िम्मेदार है, पूनम सत्यम, ये लोगों की कोऑपरेशन से हम लोग जो है यहाँ पे पानी का जो है सेंटर लगाने में कामयाब हुए और हर साल लगाएंगे इंशाल्लाह। और इसी तरीके से हम दूसरे मुकामात पे भी कर रहे हैं, करीमनगर है, चुप्पादंडी है, गंगाधरा है और भी मुकामात पे हम लोग पानी का वीकली मार्केट में कर रहे हैं।
సొసైటీ కరీంనగర్ వారు మా కొత్తపల్లి గ్రామ వారసంతలో ప్రతి బేస్తవారం నాడు వారు వచ్చే ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే ప్రజలకు ఎండా వేడిని తట్టుకునేందుకు చల్లటి మంచినీరు సౌలభ్యం చేస్తున్నారు. వారికి మా కొత్తపల్లి గ్రామ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీ గురించా ధైర్యం, నా గురించా?
సొసైటీ పేరు వెల్ఫేర్ సొసైటీ కరీంనగర్ వారిచే మరి ఈరోజు మన మార్కెట్లో అంటే కొత్తపల్లి అంగట్లో మరి గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం నుంచి ప్రారంభించడం, మరి అదేవిధంగా ఈ సంవత్సరం సుతం మరి ఎండాకాలంలో వాళ్ళు పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో మరి కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్లో మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి బేస్తవారం నాడు వారు ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇక్కడ water supply, cool water supply చేయడం జరుగుతుంది. వారిని ప్రత్యేకంగా సొసైటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి వీరు చూడ ఇంకా గతంలో ఎన్నో కార్యక్రమాలు మరి కరీంనగర్ పట్టణంలో వివిధ ప్రాంతాల్లో వాళ్ళు చేయడం జరిగింది. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ నీటి ఎద్దడిని తీర్చాలన్నటువంటి భావన వాళ్ళకు ఉండడం నిజంగా వాళ్ళని ఆ సొసైటీని మనం అభినందిస్తూ, మరి ముఖ్యంగా మా కొత్తపల్లి పట్టణానికి విచ్చేసిన రెండో సంవత్సరానికి విచ్చేసినటువంటి మన మన మాజీ ఉప సర్పంచ్ ఎండి ఖాజా ఖాన్ గారు, మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులు పొన్నం సత్యనారాయణ గారు, మరి రుద్ర రాజన్న గారు, బంగ్లా రాజన్న అంటారు, ఆయన వారి స్నేహితుల ద్వారా మరి ఈ నిర్ణయం గత రెండో సంవత్సరం నుంచి ప్రారంభించడం, మరి గడ్డం సీను టౌన్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారు వచ్చినటువంటి సొసైటీ సభ్యులందరూ వీరారెడ్డి, మన అబ్దుల్ ఖుషు, అహ్మద్ పేర్లు కొంచెం ఉన్నది, పేరు పేరున ఈ ఈ నీటి ఎద్దడి ఈ ఎండాకాలంలో ఈ ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆ సొసైటీని ప్రత్యేకంగా మేము అభినందిస్తూ, మరి కొత్తపల్లి పట్టణంలో మరి ఇంకా రానున్న కాలంలో ఇంకా వివిధ కార్యక్రమాలు చేయాలని ఆ సొసైటీ వారిని ఆహ్వా ఆహ్వానిస్తూ, మరి ఎప్పుడు మా సొసైటీ తరఫున మరి వారు చేస్తా అంటే మేము ఉన్నటువంటి కొత్తపల్లిలో ఉన్నటువంటి యువకులందరం ఎప్పుడు చూద్దాం వారికి తెలుసు.
అందరి పేరు పేరున
మా బా రుద్ర రాజన్న సహకారంతో మరి ఎప్పుడు వారు చెప్పంగానే మేము ఎప్పుడు అందరం రెడీగా వచ్చి చేస్తాం, ఇంకా చేద్దామనే ఉద్దేశంతో మీకు అభినందిస్తూ, మరి ప్రత్యేకంగా మీ మీరు మిమ్మల్ని అభినందించాలి. ఎందుకంటే చాలా నీటి ఎండా తీవ్రతను మీరు గమనించి రెండో సంవత్సరం పెట్టడం మరొక్కసారి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలుసు. మీరు మీ సొసైటీ మంచిగా అభివృద్ధి చెందాలని ఇంకా మరి భగవంతుని ప్రార్థిస్తూ మరి మరి మాకు అవకాశం వచ్చినందుకు మా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.